Telugu moral stories.
పేద కొడలి మామిడికాయ బిర్యాని. రామాపురం అనే గ్రామంలో అత్తగారు సునీత, మామాయ శ్రీను అని ఇద్దరు భార్య భర్తలు ఉన్నారు. ఒకరోజు మామయ్య తన భార్యతో అంటున్నాడు, సునీత, నీ ముద్దుల కొడుకుకి పెళ్లి చేద్దాం అనే ఆలోచన మనేసవ ఏంటి? ఇంకా ఎన్ని సంవత్సరాలు పెళ్లి చేయకుండా ఉంచుతావు అని మాట్లాడుతాడు. లేదు అండి, నాకు బాగా వంటలు వచ్చిన అమ్మాయి కోడలిగా కావాలి అండి. తెలుసుగా నాకు మామిడికాయ బిర్యానీ అంటే ఎంత ఇష్టమో. అహ్వంట నా కొడాలి చేతిగుండ చేయించుకుని తినాలి అండి. మీకు తెలుసుగా ఎన్ని సంబంధాలు చూసమో, ఒక్కటి అయినా మనకి తగ్గట్టుగా ఉందా అని ఇద్దరు మాట్లాడుతుండగా సునీత కొడుకు సురేష్ ఒక అమ్మాయిని తీసుకుని ఇంటికి వస్తాడు. సునీత శ్రీను ఇద్దరు వల్ల ఇద్దర్నీ చూస్తారు. రే, ఎవరూర అమ్మాయి మన ఇంటికి ఎందుకు తీసుకొచ్చావు? ఎవరమ్మ నువ్వు, మా అబ్బాయితోటు ఎందుకు వచ్చావు? అమ్మ అమ్మ కాస్త నన్ను మాట్లాడనిస్తవా? ఈ అమ్మాయిని నేను ఇష్టపడ్డను. ఈ అమ్మాయి ఏ నీ కోడలు, మేము పెళ్లి కూడా చేసుకున్నాము అని చెప్తాడు. శ్రీను మంచి పని చేశావురా, నీ గురించే మాట్లాడుతున్న మీ అమ్మతో అంటూ మాట్లాడంతో సునీత కొడుకు పై మండిపడుతోంది. నాకు ఇష్టం లేదు ఈ పెళ్లి అని అరిచి లోపలికి వెళ్ళిపోతుంది. నువ్వు పద అమ్మ ఇలాగే అరుస్తుంది, నువ్వు నీ వంటలతో అమ్మని బుట్టలో వేసుకో అని చెప్పి సురేష్ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక ఉదయాన సునీత పెరట్లో కూర్చొని ఉంటుంది. భవ్య దూరం నుంచి అత్తగారిని చూసి అబ్బా అత్తయ్యని ఎలా మార్చుకోవాలి అని ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో మావయ్య వచ్చి, అమ్మ మీ అత్తగారి గురించి ఆలోచిస్తున్నావు కథ, ఒక ప్లాన్ చెప్తా అలా చెయ్యి అని చెప్పి వెళ్ళిపోతాడు. అవునా, అత్తయ్యగారికి వంటలు అంటే చాలా ఇష్టం, అయితే నా వంటలతో ఇరగాధిస్తా మా అత్తగారిని నేను అంటే నచ్చేలా చేసుకుంటాను అని చెప్తుంది. సాయంత్రం సురేష్ ఇంటికి రాగానే, ఏవండి అత్తయ్యగారికి వంటలు అంటే ఇష్టం, అంత వంటల్లో కూడా రకాలు ఉన్నాయి, అందులో ఏ వంట బాగా ఇష్టం అండి అని అడుగుతుంది. భాగాన్ని తెలుసుకున్నావే, మా అమ్మకి మామిడికాయ బిర్యానీ అంటే చాలా ఇష్టం, మామిడికాయ బిర్యానీ చేయడం వచ్చిన కోడల్ని చేసుకోవాలి అని అనుకుంటునుండేది అని చెప్తాడు. అబ్చ ఈ మాట ఇప్పుడా అండి చెప్పేది, నాకు మామిడికాయ బిర్యానీ వచ్చు, చిన్నప్పుడే మా అమ్మ నాకు నేర్పించింది, ఇంకా చూడండి అత్తగారిని ఎలా మార్చేస్తానో అంటూ వంటగదిలోకి వెళ్లి మామిడికాయలు కింద వేసుకుని కూర్చుంటుంది.
మామిడికాయలు కోసి పెట్టుకుని బిర్యానీ చేయడం మొదలు పెడుతుంది. మొదలు పెట్టిందో లేదో అత్తగారు సునీత వాసన గుమేస్తుంది. అబ్బా, మామిడికాయ బిర్యానీ సువాసన ఎక్కడ నుంచి వస్తుంది అంటూ పక్క ఇంటి లక్ష్మిని అడుగుతుంది. ఒసే లక్ష్మి, మామిడికాయ బిర్యానీ చేస్తున్నావా ఏంటి, అంత మంచి సువాసన వస్తుంది అని అంటుంది. లేదు లేదు, నేను కూడా ఆ వాసన చూస్తున్నాను, నాకు మీ ఇంట్లో నుంచే వస్తుంది. ఏంటి మా ఇంట్లోనో అంటూ ఇంట్లోకి వెళ్తుంది. కడలు మామిడికాయ బిర్యానీ గిన్నె గ్యాస్ మీద ఉండడం చూస్తుంది. అబ్బా, మామిడికాయ బిర్యానీ మా ఆయన తెప్పించి ఉంటాడు అంటూ ప్లేట్లో మామిడికాయ బిర్యానీ పెట్టుకుని తింటుంది. కడుపు నిండుగా తృప్తిగా తినేసి శ్రీను దగ్గరికి వెళ్ళి, ఏవండి, నేను అంటే మీకు ఎంత ఇష్టం అండి. ఎందుకు సునీత, ఏమైందా ఇవాళ అలా మాట్లాడుతున్నావు? నాకోసం మీరు మామిడికాయ బిర్యానీ తెప్పించారు కదా అండి, చాలా బాగుంది. ఓహో అదా, అది నేను తెప్పించిన బిర్యానీ కాదు, నే కోడలు స్వయంగా తన చేతులతో నీకోసం చేసింది. ఏంటి నా కోడలు చేసిందా అంటూ కడలి దగ్గర్రకి వెళ్లి తన పగొట్టలతో కోడల్ని ముంచియేతుంటుంది. ఇక అప్పటి నుండి సునీత రోజూ తన కొడాలి చేత మామిడికాయ బిర్యానీ చేయించుకొని తింటూ కాలం వెల్లదిస్తుంది.